ఇంకా పెయిన్స్ కండి ఈ అవిసెలు కూడా చాలా మంచిదండి, అవిసెలు.
ఓకే.
లేదంటే ఇంట్లో ఒక పెయిన్ కిల్లర్, మామూలుగా ఇంట్లో పెయిన్ కిల్లర్స్ వాడతారు చాలామంది, బ్రూఫిన్ కానీ ఎనాల్జిన్ కానీ. మేము ఒక ఇంట్లో పెయిన్ కిల్లర్ రికమెండ్ చేస్తున్నాం, కిచెన్లో చేసుకోవచ్చు.
ఓకే.
50 గ్రాముల మెంతులు, 50 గ్రాముల సొంటి, 50 గ్రాముల పసుపు, 3 గ్రైండ్ చేసేసి పౌడర్ చేసేసి కొంచెం బెల్లంతో కలిపి బాల్స్ చేయమంటున్నాం.
ఓకే.
స్మాల్ స్మాల్ బాల్స్ చేసేసి చప్పరించాలి, మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి. చప్పరించడం వల్ల మీ పెయిన్స్ తగ్గుతుంది. ఇంకా మీ పాదం నొప్పి గురించి ఉమాదేవి గారు మా సెంటర్ విజిట్ చేయండి. మీకు ఒక 3 days 4 days మా వాళ్ళు ఫుట్ రిఫ్లెక్సాలజీ చేస్తారు, ఫుట్ మసాజ్. కర్నూలులో ఉంటే మీరు ఫుట్ మసాజ్ చేయించుకోండి అక్కడ ప్రొఫెషనల్గా, లేదంటే మా సెంటర్ విజిట్ చేసేసి ఫుట్ రిఫ్లెక్సాలజీ చేయడం వల్ల మీకు నొప్పి తగ్గుతుంది. ప్లస్ వైటమిన్ జనరల్గా అండి వైటమిన్ B12 కూడా తగ్గుతుంది, జనరల్ వెజిటేరియన్స్కి ఇంకా తగ్గుతుంది. కొంచెం రోజు ఇన్ని నట్స్ తీసుకోండి, వాటర్లో సోక్ చేసేసి రోజు పంకిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, బదాం అన్ని నట్స్ అన్ని నైట్ సోక్ చేసేసి మార్నింగ్ తీసుకోండి. ప్లస్ ప్రతి టీ మానేసేయండి, మీరు టీ కాఫీ మానేసేసేయండి. సాయంకాలం పూట ప్రతిరోజు ఒక 4 డేట్స్ తీసుకోండి.
ఓకే.
డేట్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. మస్డూ డేట్స్ అని ఒకటి ఇంతలా ఉంటుందండి ఒక డేట్. ఒక date is equal to 4 B complex tablets.
Okay.
Highly nutritious ఉంటుంది, తప్పకుండా మీకు హెల్ప్ అవుతుందమ్మా. Thank you.
Yes sir, ఇంకో కాలర్ ఉంటారు, ఇంకో కాల్ తీసుకుందాం. నమస్తే అండి, Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే సార్.
మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు లీలావతి అండి, అనకాపల్లి నుంచి చేస్తున్నాము.
చెప్పండి అమ్మా, మీ సమస్య ఏంటో అడగండి.
డాక్టర్ నమస్తే అండి.
ఏందండి?
ఏంటి మళ్ళీ ఇంకోసారి చెప్పండి అమ్మా.
అదే నేను అనకాపల్లి నుంచి చేస్తున్నానండి, లీలావతి నా పేరు.
కాదు, మీ సమస్య ఏంటో చెప్పండి, సమస్య ఏంటో చెప్పండి.
నాకు దగ్గు, నాకు 20 రోజుల నుంచి మామూలుగా దగ్గులా వచ్చింది సార్, రంపాను.
ఓకే.
అది తగ్గట్లేదు. కొన్నాళ్ళు కన్నారు, హాస్పిటల్కి వెళ్ళాను, వాడుతున్నాను కానీ తగ్గట్లేదు. అసలు చాలా ఊపిరి చేసిన దగ్గు వచ్చేస్తుంది సార్. ఏమన్నా సార్ రండి అని చెప్తారేమని.
అవునమ్మా, మీకు దగ్గు గురించి ఫస్ట్ థింగ్ మీరు ఏం చేయండి అంటే సాయంకాలం మీరు 6 తర్వాత తినకండి. వీలుంటే మేము కొంచెం రీసెర్చ్ చేసాం, వీలుంటే ఒక 2 days food అంతా మానేసేసేయండి, ఏం తీసుకోవద్దు, రైసు చపాతీ ఏం తీసుకోవద్దు. శనగలు ఉంటాయి కదా, శనగలను గ్రైండ్ చేసేసి దాంతో రొట్టె చేయండి. రొట్టె చేసి కర్రీ కూడా అవసరం లేదు, చ్యవన్ప్రాష్తో తినండి. ఒక 2 days అలా తీసుకోండి. మీకు ఏ ఫుడ్లో ఏం తీసుకోవద్దు. శనగలను గ్రైండ్ చేసేసి దాన్ని రొట్టెలాగా చేసేసుకొని చ్యవన్ప్రాష్తో తినండి. ప్లస్ మీకు దాల్చిన చెక్క అంటారు, దాల్చిన చెక్క వాటర్లో వేసి దాన్ని బాగా బాయిల్ చేయండి. బాయిల్ చేసి దాన్ని టీ లాగా తీసేసుకోండి, టీ లాగా తీసుకోండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే పడుకునేటప్పుడు 2 చుక్కలు ముక్కులో నెయ్యి వేసుకోవాలి. లెఫ్ట్లో 2 చుక్కలు, రైట్లో 2 చుక్కలు వేసుకోవడం వల్ల మీకు ఫ్లమ్ కాదు, నోస్ బ్లాక్ ఉండదు. ప్లస్ మీరు చెప్పులు లేకుండా కొంచెం రఫ్ సర్ఫేస్లో నడవండి, ఆ ఆకుప్రెషర్ పాయింట్స్ అన్నీ స్టిమ్యులేట్ అయిపోతాయి. ఇలా చేయండి. తగ్గకుంటే మా వెల్నెస్ సెంటర్ తప్పకుండా తగ్గిపోతుందమ్మా మీ దగ్గు. ఇంకా వీలుంటే మీరు లవంగాలు కొంచెం నీళ్ళలో వేసుకొని బాయిల్ చేసేసి టీ బదులు ఇలా తీసుకోండి. ఒక పూట దాల్చిన చెక్క తీసుకోండి, ఒక పూట లవంగాలు వాటర్లో వేసి బాగా బాయిల్ చేసి దాని డికాషన్ తీసుకోండి. లవంగాలతో పాటు ఇంకా వీలుంటే మీరు కొంచెం అల్లము, కొంచెం తులసి ఆకులు కూడా వేసి బాయిల్ చేయండి. అలా చేదనిపించింది అనుకోండి, కొంచెం బెల్లం కూడా కలపవచ్చు.